హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను ఒక చిన్న వీడియో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మాకు ఇంటి పైన చిన్న గది ఉందండి. ఆ గదికి రేకు వేసాము. ఆ రేకులకి ఇలా పట్లు వేసామన్నమాట, కర్ర. ఆ కర్రకి ఏమైందంటే, నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు నేను హైదరాబాద్ ఉండిపోయి ఒక నెల నేను చూసుకోలేదు. వచ్చేసరికి సెద ఇలా అయిపోయిందండి. మొత్తం కరెంటు బోర్డు కూడా పట్టేసింది. అయితే మన పండక్కి ఏం చేసా, సెద మందు కొట్టించాను. కొట్టించినా కానీ మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి సెద. ఇంకా దాన్ని ఏం చెయ్యాలా అంటే, ఏం చేసినా ఇంకా కొంచెం పెంచి మనం స్లాబ్ అది వేయాలన్నా చాలా డబ్బులు అయిపోతున్నాయి. ఇంకా మనం తట్టుకోలేము. అలాగని మళ్ళీ ఆ కలప అయితే తీసేసండి. మళ్ళీ గొట్టాలు అవేవో పైపులు అంటున్నారండి, అవి వేస్తున్నారు. ఈ రేకు అయితే బాగానే ఉందండి. ఈ రేకే మళ్ళీ దింపారు జాగ్రత్తగానే. ఇదే పనికి వస్తుంది అంటండి, సరిపోద్దంట. ఎటు వచ్చినా రేకు కూడా సెదపట్టిందండి. చూసారా, ఇదంతా. అలాగే చాలా రేకులకి సెదపట్టేసింది. కాకపోతే తినేటట్టుగా పట్టలేదు, కానీ అది తినలేము కదా, అందుకే వదిలేసింది. ఈ కర్రలు అయితే మొత్తం తినేసినాయండి. ఇంక నెక్స్ట్ ఇయర్లో అయితే పడిపోను అనమాట కిందకి. ఈ కలప అయితే బయటకు పట్టుకెళ్ళిపోతున్నారు, పొయ్యిలో పెట్టుకుంటారంట. మా మేస్త్రి గారికి ఇచ్చేసాము పట్టుకోమని. నేను మాత్రం ఏం చేసుకుంటామండి. అదనమాట సంగతి. అది అలాగే వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు గొట్టాలు తెచ్చారండి. దానికి కలర్ అయితే వేస్తున్నారు వాళ్ళే. రేపు బిగించేస్తారంట. ఇంకా ఎల్లుండు తాపీ పని ఇంకా ఉంటుందంట. మళ్ళీ కలర్ కూడా వేయించాలేమో, ఏం చేయాలి, ఇలాగ ఉందండి. ఏదో ఒకటి, ఏదో ఒకటి, ఏదో ఒకటి. నేను మీతో చెప్పుకుంటున్నాను, ఏమనుకోకండి. తప్పదండి, మన అనుకున్న వాళ్ళతోటే చెప్పగలం, అందరితో చెప్పలేం కదా. అది ఇదండి సంగతి. ఎన్నో అనుకున్నా, ఏదో చెయ్యాలనుకున్నా, కానీ ఏది చెయ్యాలన్నా కానీ చాలా డబ్బులు అయిపోతున్నాయి. ఇప్పటికి దీనికి తక్కువేం అవ్వట్లేదండి, చాలా అవుతుంది. అది ఏం చేసి చేయించున్నానో మీకు చెప్తా తర్వాత. అదండి, నేనేమి తీసేసి చెప్పను అవన్నీ. సరే, ఇంకెందుకు, ఇదండి సంగతి. గొట్టమైతే ఇలాంటి గొట్టం వేశారండి. ఇగోండి, లావుగా ఉంది, మరి అది ఏంటో నాకు.